ఉన్నాయి. చాలా భయంకరమైన వేడి. ఇదే టైంలో కరెంట్ పోవాలా? అబ్బబ్బబ్బా, ఎంత వెచ్చగా వస్తుంది గాలి. ఏసీ కూడా పనిచేయట్లేదు. ఏసీ రిపేర్ రమ్మంటే ఆడు ఇంకా రాలేదు. ఈ పని మనుషులు చూస్తే ఎక్కడికి వెళ్ళిపోయారు. కరెంట్ పోయిన సమయంలో నాకు విసరాలని కూడా వాళ్ళకి తెలియట్లేదు. లక్ష్మి, శ్వేత ఎక్కడున్నారు? త్వరగా రావాలి. లక్ష్మి, కరెంట్ పోతే నాకు ఇసరాలని తెలీదా? త్వరగా రావాలి మీరు.
అమ్మగారు అమ్మగారు వస్తున్నాను అమ్మగారు, వస్తాను వస్తాను. చెమటలు పట్టేసినాయి అమ్మగారు మీకు.
అవును, ఏసీ రిపేర్లకి చెప్పాను నన్ను, చెప్పారా?
విసురుతాను అమ్మగారు. చెప్పాను అమ్మగారు, 2 రోజుల వరకు రానని చెప్పారు అమ్మగారు.
మీరు ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి, వంట చేసి. శ్వేత ఏది? శ్వేత,
మీకు చెమట పట్టకుండా చుట్టూరు ఇసరాలనేసి అటు ఇటు తిరుగుతున్నాను అమ్మగారు.
శ్వేత
అయ్యి బాబు, అయ్యి బాబు, ఈవిడ ఒకటి, ఈవిడ కుదురుండదు, మమ్మల్ని కుదురుంచదు, ప్రాణం తీసేస్తుంది. వస్తానండి అమ్మగారు, ఏ ఉండే లైన్లోనే.
ఏం చేస్తున్నావు?
అమ్మగారు చెప్పండి.
పనులు చేస్తున్నావా? ఫోన్లో యూట్యూబ్లో మెసేజ్లు చూస్తున్నావా?
లేదమ్మగారు, మీరు చెప్పిన ఐటమ్స్ అన్ని చేయాలంటే నెట్లో చూడాలి కదండి మరి ఇప్పుడు.
నెట్లో చూసి నాకు వండి పెట్టి నా ప్రాణం తీసేస్తున్నావు కదా. ఆ ఉప్పు అయితే కారం వేయు, కారం అయితే చింతపండు వేయు, చింతపండు అయితే కొత్తిమీర వేయు, కొత్తిమీర అయితే బెల్లం వేస్తున్నావు.
అలా అనక
ఏంటి ఈ వంటలేంటి? యూట్యూబ్లో చూసింది వేసిన వల్లనే నాకు రోజు భయంకరమైన కడుపులో నొప్పి వచ్చేస్తుంది.
అలా అనకండి అమ్మగారు, మీరు ఏదో చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్ని వెరైటీలు నాకు ఒక్కదానికి ఎలా వస్తాయో చెప్పండి.
నా మొహం చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ రోజు వద్దే తల్లి, బీరకాయ ఎప్పుడు, బెండకాయ ఎప్పుడు, దొండకాయ ఎప్పుడు పెట్టు. చికెన్ బిర్యానీ అన్నీ తిని ఇంత లావు అయిపోయాను. మళ్ళీ నువ్వు రోజు అవి పెట్టావనుకో నాకు అల్సరు, బీపీ, షుగరు అన్నీ వచ్చేసి ఇంకేమీ చేయలేను. నువ్వు
సర్లేండి, ఇంతకే ఏం వండమంటారు?
రోజు చికెన్ బిర్యానీ. ఈ క్రిస్మస్ పండుగ అంట కదా వీరవాసరంలో ప్రవచన దేవుని సంఘంలో 3 పండుగలు చేశారు.
అవునండి.
4 పండుగలు ఈ సంవత్సరం కొత్తగా యూత్ పండుగ అంట.
అవునా అమ్మగారు?
అవును, అక్కడ లాయర్ గారు స్పాన్సర్ చేశారంట. 5 రకాల కూరలు వేసి పెట్టారు బాబు. రాత్రి తిన్నాను, అది ఇంకా అరగలేదు. ఈ రోజుకి
గట్టిగా తినేసి ఉంటారు.
బెండకాయ పులుసు, అరటికాయ ఏపిడి, మజ్జిగ చారు, కొద్దిగా బీరకాయ కూర, కొంచెం చిక్కుడుకాయ ఏపిడి.
సరిపోతాయండి ఇంకేమన్నా?
తర్వాత చెప్తున్నా నినవే బాబు.
సరే చెప్పండి అమ్మగారు, చెప్పండి.
తర్వాత పెరుగు, ఇవన్నీ ఉంటే రెండే కదా, ఎన్నో ఐటమ్స్ కాదు కదా, ఇవన్నీ ఐటమ్స్ ఉంటే సరిపోతాయి. ఇంకేమి వద్దు. నువ్వేం నిన్ను శ్రమ పెట్టట్లేదు, అందుకే ఇంక తక్కువ ఐటమ్స్ చెప్పాను కదా.
తెలుసండి అమ్మగారు, సరే మీరు ఎలాగంటే అలాగండి.
నిన్ను శ్రమ పెట్టకూడదని ఇన్ని తక్కువ ఐటమ్స్ చెప్పాను, లేకపోతే ఇంకా చెప్తున్నాను అనుకో.
ఓకే.
అయినా రాత్ర ఆ మూర్తి గారు పెట్టిన భోజనం ఇంకా అరగలేదు, అందుకే ఇన్ని తక్కువ ఐటమ్స్ పెట్టాను.
అవునండి. అయ్యో, లేకపోతే నాకు దుంప తెప్పిదాన్ని.
సరేనా?
సరే అమ్మగారు, అమ్మగారు మీరు కొంచెం కాసేపు రెస్ట్ తీసుకోండి.
త్వరగా తీసుకురా.
ఇప్పుడు అసలే మళ్ళీ ఆహారం అంతా భుజించాలి కదా, మీకు శక్తి కావాలి.
అవును,
కాసేపు రెస్ట్ తీసుకోండి మీరు, మేము పని చేసుకుంటాం.
కరెంట్ ఏసీ రిపేర్కి ఫోన్ చేయమ్మా, నాకు చాలా వేడి వచ్చేస్తుంది, అసలు ఉండలేకపోతున్నాను.
అలాగే అమ్మగారు, అలాగే అమ్మగారు.
త్వరగా త్వరగా. అబ్బాబ్బా, ఏసీ రిపేర్ రాలేదు. ఈ రిమోట్ ఎక్కడ పెట్టేశారు వీళ్ళిద్దరూ కలిసి, నా ప్రాణం తీసేస్తున్నారు. సర్లే, ఈ వేడికి కనీసం కాసేపు టీవీ అయినా చూద్దాం. వీళ్ళేమో చెప్పిన పని ఒక్కటే సరిగా చేయరు. టీవీ పెట్టి చూద్దాం. 9 ఎట్లో 9 ఎడితే సీరియల్ వస్తాయి, సీరియల్ వస్తే సీరియల్లో లాగా నటించాలి. అందుకే వార్తలు ఎడతాను. 85 ఎడతాను. అబ్బాబ్బాబ్బా, ఎప్పుడు చూసినా ఈ టీవీ నైనుడు నేరాలో ఘోరాలో నేరాలో ఘోరాలు అంటానే ఉంటాడు. సాక్షి పెడదాం. అబ్బో ప్రాడ్లే, ఇవన్నీ ప్రాడ్లే, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటమే. ఇది లోక్సభ లేకపోతే ఏంటో అర్థమవదు. అయ్య బాబాయ్, ఈ ఛానల్ అసలు ఏమీ మంచి రావట్లేదు. ఉండు, ఈటీవీ పెడదాం. అబ్బో, ఏది చూసినా నేరాలు ఘోరాలు, ఆ అమ్మాయిని ఆడిపోటు చేసే ఇదే న్యూస్, ఇదే న్యూస్లు. ఎక్కడ చూసినా ఈ మంత్రి ఇంత ఫ్రాడ్, ఈ మంత్రి అంత ఫ్రాడ్ చేశానంటే తప్ప ఒక్క న్యూస్ లేదు. అయ్యో అయ్యో, అంత చిన్నపిల్ల, అంత చిన్నపిల్లని ఈ దుర్మార్గుడు ఇలా చేశాడా, ఎంత అన్యాయం. అయ్యో చిచ్చి చిచ్చి, ఎక్కడ చూసినా భయంకరమైన హత్యలు. ఈ చిన్న పాప చదువుకోలేక అయ్యో ఇలా చనిపోయిందా. అయ్యో ప్రభువా, ఈ బిడ్డలు ఇంత చిన్న వయసులో చనిపోతే వాళ్ళ జీవితాలు ఏమైపోవాలి? దేవుని సమర్పించుకోలేని జీవితాలు అలాగా యవన కాలంలోనే చనిపోతే వాళ్ళు దేవుని దృష్టిలో నరకానికి వెళ్తారు కదా ప్రభువా. అయ్యో బాబాయ్, ఈ నేరాలు ఘోరాలు, ఈ భయంకరమైన దృశ్యాలు. అయ్యో రోడ్డు ప్రమాదమా, 10 మంది చనిపోయారంట, ఒకేసారి 10 మంది చనిపోయారు. ఈ నేరాలు ఘోరాలు చూస్తుంటే నాకు భయంకరమైన బాధ వస్తుంది బాబాయ్. ఈ బాధలు ఈ వేదనలన్నీ చూస్తుంటే ఈ లోకంలో అసలు బ్రతకాలనే అనిపిస్తలేదు. చాలా చాలా మనసు చాలా వేదన చెందుతుంది. అయ్యో ప్రభువా, ఏంటి ఇంత బాధ.
అమ్మ కాసేపు రెస్ట్ తీసుకుంటాను, ఎందుకంటే అసలు ప్రభువుని తీసుకోమని అడుగుతాను. చాలా భయంకరంగా ఉంది ఇటు టీవీ న్యూస్లు చూస్తుంటే. కాసేపు పడుకుంటాను.
ఏం చనిపోయిందా ఏంటి మాట్లాడి మాట్లాడి? అయ్యో కోమాలకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతాం బెటర్. ఇంకా మళ్ళీ ఏదో చెప్తే వెళ్ళిపోతాం.
ఆ? ఆ? అమ్మో ఇంత తెల్లగా ఉంది, నేను ఎక్కడికి వచ్చాను? అమ్మా చాలా బంగారు వీధులు, అమ్మా చాలా తెల్లగా ఉంది ఇదంతా, దారులు రాజు వీధులు చాలా అందంగా ఉంది. అమ్మో ఇది ఎక్కడున్నాను? ఇదైతే మా ఇల్లు కాదు, ఎందుకంటే మా ఇంట్లో ఈ మూల చీపురుంటే ఈ మూల చేట ఉంటుంది, ఈ మూల బట్టలుంటే ఈ మూల మా గేదెలు ఉంటాయి. ఇది మట్టికి మా ఇల్లు కాదు. ఈ ఇల్లు ఇది చాలా తెల్లగా ప్రకాశమానంగా తేజోవంతంగా ఉంది. ఇది ఏంటంటావు? ఇదేంటి? నేను ఎక్కడికి వచ్చాను? నేను ఎక్కడికి వచ్చాను? నేను ఎక్కడ? అమ్మ అమ్మ హాయ్ అమ్మ, ఎవరండి మీరు?
నేను దేవదూతని.
ఎవరండి? మీరు దేవదూత గారా? అంటే నేను పరలోకం వచ్చానా?
అవును, పరలోకం వచ్చి.
ఎక్కడికి వచ్చానండి నేను? దేవదూత గారు, glad you meet you, glad you meet you. నేను పరలోకం వచ్చానంట, నేను పరలోకం వచ్చానంట. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, నేమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. దేవదూత గారు వందనాలండి, వందనాలండి. నేను పరలోకం వచ్చానండి. అమ్మ నేను పరలోకం వచ్చేసానంట. దేవదూత గారు, దేవదూత గారు చాలా బాగుందండి పరలోకం.
మా పాస్టర్ గారు చెప్తూ ఉంటారు, పరలోకంలో రాజ్య వీధులు ఉంటాయి, బంగారు వీధులు ఉంటాయి, అక్కడ చాలా ప్రకాశమానంగా ఉంటది, వెలుతురు చాలా వింతగా ఉంటది అని చెప్పారు. ఇదేనండి పరలోకం అంటే?
అవునమ్మా.
అయితే ఇక్కడ దేవదూత గారు, ఇదంతా పరలోకమా? చాలా బాగుంది. ఇక్కడ ఎవరండి దేవదూత గారు? అక్కడ ఒక ఆవిడ చాలా ఎత్తుగా వైట్ వస్త్రాలు ధరించుకుని నిలబడి ఉన్నారు. ఆమె పేరు ఏంటండి?
ఈవిడ ఎస్తేరు గారు.
చాలా వీళ్ళందరూ ప్రకాశమానంగా ఉన్నారండి. ఆవిడ ఎవరండి?
ఎస్తేరు గారమ్మా.
అవునా, ఎస్తేరు గారా? ఎస్తేరు గారు మీకు వందనాలండి. మా పాస్టర్ గారు చెప్తూ ఉంటారు, ఎస్తేరు గారు 126 సంస్థానాలకి అధిపతి అని, ఆవిడ అహష్వేరోషు రాజు వివాహమాడి దేవుని దయను పొందుకుందని అని చెప్పారు. ఈవిడేనా ఎస్తేరు గారా? అయ్య బాబాయ్, నేను ఎస్తేరు గారిని చూశాను, నేను ఎస్తేరు గారిని చూశాను, నేను ఎస్తేరు గారిని చూశాను. అలాగే దేవదూత గారు, ఆవిడ పక్కనున్నారు ఒక ఆవిడ చెల్లని వస్త్రాలు కట్టుకున్నారు. ఆవిడ పేరేంటండి?
యోవేలు గారు.
యోవేలు గారా? యాయిలు గారా? అవునండి, మా పాస్టర్ గారు చెప్పారు, ఆ గుడారంలో ఉండి ఆవిడ ప్రార్థన చేస్తే ఎన్నో కార్యాలు జరిగినాయి అంట. ఆవిడ పేరేనా? అమ్మో, నేను యాయిలు గారిని చూశాను, నా బ్రతుకు ధన్యమైంది. యాయిలు గారికి వందనాలు. అలాగే దేవదూత గారు, ఆవిడెవరండి? తెల్లని వస్త్రాలు కట్టుకుని కిరీటాలు అలంకరించి ఆరాలు అలంకరించి నిలబడిన ఆవిడెవరండి?
దెబోరా గారమ్మా.
అమ్మా, దెబోరా గారా? దెబోరా గారికి వందనాలు. మా పాస్టర్ గారు కూడా దెబోరా గారి గురించి కూడా చెప్పారు. ఆవిడ ప్రవక్తిని అంట, ఆవిడ న్యాయాధిపతి అంట. న్యాయాధిపతిగా ఉండి మస్తకి వృక్షం కింద కూర్చుని అందరికీ న్యాయం తీర్చేదంట. ఆవిడ ప్రవక్తిని. అమ్మో, నేను దెబోరా గారిని చూశాను, నా జీవితం ధన్యం. దెబోరా గారు మీకు వందనాలండి. దూత గారు, ఆ పక్కనున్న ఆవిడ ఎవరండి? ఆవిడ ఇంకా ప్రకాశమానంగా ఉన్నారు. ఆవిడెవరండి?
ఆవిడ అన్నా అమ్మా.
అవునా, అన్నగారా? అన్నగారు మీకు వందనాలండి. అవును, దేవుని సన్నిధిలో అన్నగారు ప్రార్థన చేసి తన వృద్ధాప్య జీవితంలో 4 సంవత్సరాలు మాత్రమే భర్తతో ఉండి ఆషేరు గోత్రానికి చెంది, ఆషేరు అంటే ఆశీర్వాదం అని కూడా మా పాస్టర్ గారు చెప్పారు. ఆ గోత్రానికి చెందిన స్త్రీ అన్నగారు. అన్నగారు మీకు వందనాలు. 84 సంవత్సరాలు దేవుని సన్నిధిలో ఉండి దేవుని కొరకు ఎదురు చూసిన స్త్రీ. అమ్మో, నేను అన్నగారిని చూశాను. అన్నగారు మీకు వందనాలండి. దేవదూత గారు, ఆవిడ ఎవరండి? ఆవిడ చాలా ప్రకాశమానంగా తేజోవంతంగా నాకు కనిపిస్తుంది. ఆవిడ పేరేంటండి?
ఆవిడ రూతు అమ్మా.
రూతు అమ్మ.
అమ్మో, రూతు అంటే రూతు అంటే అమ్మో బోయాజు దయ పొందిన రూతు అత్తగారిని ఎంతో ప్రేమించి ఓర్పు అయితే అత్తగారిని విడిచిపెట్టి వెళ్ళి ఒక ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. రూతు గారైతే అత్తగారిని హత్తుకున్న రూతుని నేను చూశాను. రూతు గారు మీకు వందనాలండి. కోడలు అత్తలు ఎంతో ప్రేమ కలిగి ఉండే రూతుని నేను చూశాను. అమ్మో, నా బ్రతుకు ఎంత ధన్యము. అమ్మో, దేవదూత గారు, దేవదూత గారు ఈ చివరున్నారు, ఆవిడ పేరేంటండి?
నరకం చాకుల్లా ప్రిస్కిల్ల గారులమ్మ.
అవునా, అకుల ప్రిస్కిల్ల గారు ఇద్దరు దంపతులు కూడా దేవుని సన్నిధిలో సేవ చేశారండి. అకుల ప్రిస్కిల్ల అంటే దేవుని సన్నిధిలో భార్యాభర్తలుగా ఉండి సేవ చేశారని మా పాస్టర్ గారు చాలాసార్లు చెప్పారు చర్చిలో. మీరేనా? మీకు వందనాలండి. మీ సేవను మెచ్చి దేవుడు మిమ్మల్ని పరలోక రాజ్యం చేరారండి. దేవదూత గారు, దేవదూత గారు, నేను కూడా అక్కడికి వెళ్తానండి, నేను కూడా అక్కడికి వెళ్తానండి, నేను ప్లీజ్ అండి, ప్లీజ్ అండి.
అక్కడికి వెళ్ళడం కుదరదమ్మా. అక్కడికి వెళ్ళడం కుదరదమ్మా.
ఎందుకండి?
వాళ్ళు చాలా గొప్ప కార్యాలు చేసి ఈ దేశంలో గొప్ప దేశం కోసం దేవుని కోసం ప్రకటించి దేవునితో పోరాడి వచ్చారండి.
<laughs> నేను వస్తున్నాను. నా లోకంలో బోలు మంది ఉన్నారు. కూర్చున్న వాళ్ళు అందరూ నా వాళ్ళే. నేను నరకాధిపతిని. నా దగ్గరికి వస్తున్నారు చూడండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ నా వాళ్ళే. ఈ సీరియల్ చూసి వాళ్ళందరూ నా వాళ్ళే. అత్తగారిని ద్వేషించే వాళ్ళందరూ కూడా నా వాళ్ళే. కోళ్ళని సాధించే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. రండి రండి, మీ టైం అయ్యింది, మీరు వస్తున్నారు నా దగ్గరికి. రండి రండి, కాల్ చేస్తారు అందరినీ. రండి రండి రండి. వస్తున్నారు చూసారు. నా లోకంలోని బిడ్డలు ఎంత మంచి బిడ్డలు వచ్చారో చూసారా? అక్కడ కొద్ది మందే ఉంటారు. వీళ్ళందరూ నా వారే కదా.
దేవదూత గారు, దేవదూత గారు, నేను ఆ పరలోకం వెళ్తానండి, ప్లీజ్ అండి.
అలా వెళ్ళడం కుదరదమ్మా.
ఎందుకండి? నేను ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాను, ప్రతి ఆదివారం ఫస్ట్ కూర్చుంటానండి.
అమ్మా రా, నీకోసమే చూస్తున్నాను, దా సాధిస్తున్నా కదా, పని వాళ్ళందరికీ సాధిస్తున్నా కదా, దా దా అమ్మా దా.
నేనే ఫస్ట్ బెంచ్లో కూర్చుంటానండి. ఆదివారం ఆదివారం బోల్డ్ పాటలు పాడతానండి. చాలా అన్ని వాక్యాలు పాస్టర్ గారు అడగముందే నేనే చెప్పేస్తాను.
అవన్నీ వ్యర్థము. రా రా రా, కదా, రా వచ్చేయ్, రా నా దగ్గరికి రా.
నేను పరలోకం వెళ్తానండి, నేను పరలోకం వెళ్తానండి. దేవదూత గారు ప్లీజ్ అండి, నన్ను అక్కడ పంపించండి.
మీరు వెళ్ళడం కుదరదమ్మా, కుదరదు.
నా లోకం నిన్ను
నన్ను ఎప్పుడు
ఆవిడ ఎస్తేరు గారు.
పిలుస్తుంది. అరుగో వాళ్ళందరూ పాటలు పాడేవాళ్ళు కాదేంటి?
ఆవిడ దేశ రక్షణ కోసం ఎంతో
వాళ్ళందరూ ప్రార్థన చేసేవాళ్ళు కాదేంటి?
దేశ రక్షణ కోసం ఎంతో శ్రమించి ప్రార్థన చేసింది.
వీళ్ళందరూ నా లోకంలో ఉన్న వాళ్ళే.
అందుకే అక్కడ ఉండదగినది.
వీళ్ళందరూ నా లోకంలో ఉన్న వాళ్ళు లేరేంటి ఇక్కడ?
ఆవిడ పక్కకు వెళ్ళడం కుదరదు.
అయ్యో, నేను వెళ్తాకు సరిపోనండి.
సరిపోరమ్మా.
ఎందుకండి?
అకుల ప్రిస్కిల్ల అనేవారు
అత్తగారికి కూడెడుతున్నారా మీరు? మీరు కూడెడుతున్నారా? రండి, రమ్మన్నారు కదా, రండి.
అకుల ప్రిస్కిల్ల అనేవారు ఏక మనసు కలిగి దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగి నివసించారమ్మా.
కూడెట్టరంటే కూడెట్టరు కానీ అత్తగారికి ఒక ముద్ద కూడా గుడ్డెడుతున్నారు, గుడ్డ మొక్క. ఓ చెప్తున్నారు, ప్రార్థన తెగ చేసేస్తున్నారంటే ప్రార్థనలు. ఓ ప్రార్థన లేదు. రండి, పిలుస్తున్నారు అందరినీ. రండి. అబ్బాబ్బాబ్బాబ్బా, చక్క చక్క చీరలు కట్టేశారమ్మా, చక్క చక్క చీరలు. అబ్బో వచ్చేస్తారు, అందరూ వచ్చేస్తారు, నా దగ్గరికే వచ్చేస్తారు.
అయ్యో ప్రభువా, నేను ఎంత పాపం చేశాను.
నువ్వు చాలా ఈ లోకంలో జీవించి నీ ఇష్టానుసారంగా జీవించావు.
రండి రండి. అదిగో ఈవిడ కూడా నా దగ్గరికే.
నీవు ఈ పరలోకంలో వెళ్ళడానికి వీలు లేదమ్మా, ఇంకా దయచేయి.
దమ్మ దా దా బాబా దా, నీకోసం పాట కూడా కట్టేసాను.
అయ్యో ప్రభువా, దేవుని సన్నిధికి వెళ్తే సరిపోద్ది అనుకున్నాను.
దా వచ్చి వచ్చే అమ్మ వచ్చి.
దేవుని సన్నిధిలో ప్రార్థనకి వెళ్ళి ఆదివారం ఆదివారం దేవుని సన్నిధిలో పాటలు పాడితే సరిపోద్ది అనుకున్నాను. అయ్యో ప్రభువా, దేవుని సన్నిధికి సంవత్సరంలో 54 వారాలు వెళ్తే దేవుని సన్నిధిలో ముందుంటే పరలోక రాజ్యం నేను స్వతంత్రించుకుంటాను అనుకున్నాను. ఆ గనులైన వారి చెంతకు చేరడానికి నాకు అవకాశం ఇవ్వలేదు ప్రభువా. అయ్యో, నేను ఎంత పాపం చేశాను.
దా దా దా, చెప్పిన అన్ని వ్యర్థమే.
నేను ఈ లోకంలో అన్నిటి ఆశలు తీర్చి నేను నమ్మానే.
వచ్చే వచ్చే, నువ్వు ఇంకా మాట్లాడుకో, నీకు ఛాన్స్ లేదు ఇంకక్కడ.
అయ్యో దేవా, నేను చేసిన ప్రార్థనలు, నేను పాడిన పాటలు అన్నీ వ్యర్థమైపోయాయి ప్రభు.
రా రా, ఎక్కడ నీ మోకాళ్ళ ప్రార్థన? నేను మోకరించి ఇచ్చానా? నీ చేతులు ఫోన్లు ఇచ్చాను నేను. ఫోన్లు ప్రతి చిన్నవాడి చేతిలోంచి ముసలివాడు వరకు కూడా ఫోనే. ప్రతి వాడి చేత సెల్ఫీలు.
బాబాయ్ కాలిపోతున్నాయి, బాబాయ్ కాలిపోతుంది, బాబాయ్ కాలిపోతుంది, కాలిపోతుంది,
పెట్టింది కదా, నేను పెట్టింది కదా కేకలు వస్తాయి, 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 జాగ్రత్త జాగ్రత్త.
అయ్యో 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 అయ్యో, సునీత, సునీత, ఏమైంది ఏమైంది సునీత?
అందరికి ఛాన్స్ లేదు. దా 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 దా, వచ్చే వచ్చే.
అయ్యో అయ్యో, శ్రీదేవి, ఎస్తేరు,
కాలిపోతుంది, కాలిపోతుంది. నేను దేవుని గురించి నాకు అసలు చెప్పలేదు.
అయ్యో అయ్యో అయ్యో, నా బిడ్డలందరూ కాలిపోతున్నారు.
దేవుని పరలోక రాజ్యంలో మనం ఎలా వెళ్ళాలో కూడా చెప్పలేదు.
అయ్యో అయ్యో, నేను ఎంత తప్పు చేశానే, నేను ఎంత తప్పు చేశాను.
మీతో నేను అంత స్నేహంగా ఉన్నాను, కానీ ఎప్పుడూ నన్ను దేవుని గురించి చెప్పలేదు.
రండి రండి, చూసుకుంటాను అందరినీ.
అయ్యో అయ్యో
నేనే కదా పెట్టింది షుగర్లు. ఈ షుగర్లు పెట్టింది నేనే, ఈ బీపీలు పెట్టింది కూడా నేనే.
అయ్యో, ఎస్తేరు ఎస్తేరు,
కొత్త కొత్త రోగాలు పుట్టించింది నేను కాదా? నేనే కదా మరి కొత్త రోగాలు పుట్టించింది. ఏమనుకున్నారు నా గురించి? కొత్త కరోనా ఎలాగొచ్చింది? నా వల్ల వచ్చింది తెలుసా మీకు? దాని కార్యాలంటే గొప్ప కార్యాలు అనుకుంటున్నారా, తక్కువ అనుకుంటున్నారా?
అయ్యో సునంద, ఇంతకాలం దేవుళ్ళో ఉన్నాం, కనీసం పరలోక రాజ్యం అంటూ ఒకటి ఉందని కానీ ఎప్పుడైనా చెప్పావా?
అయ్యో అయ్యో, నేను ఎంత తప్పు చేశానే.
కనీసం చెప్పావా?
అయ్యో, నేను సునీత, కాలిపోతున్నారు.
ఏడుతారు ఇప్పుడు అందరూ ఏడుతారు.
నా సహోదరులు కాలిపోతున్నారు.
ఇక్కడికి వచ్చాక అందరూ ఏడుతారు.
నా సహోదరులు
కాలిపోతుంది.
ఇంటికాడ ప్రార్థన చేస్తారమ్మా,
కాలిపోతున్నారు.
కనీసం నా కోసం ప్రార్థన చేసి దేవుని
ఇంటికాడ మీ ఇళ్ళ కాడ ప్రార్థన చేసుకుంటారా?
అయ్యో అయ్యో, కాలిపోతున్నారు, కాలిపోతున్నారు, కాలిపోతున్నారు.
చేసావా సునంద?
అయ్యో శ్రీదేవి, ఎస్తేరు, మీరందరూ కాలిపోతున్నారు. మీకు నేను సువార్త చెప్పలేకపోయానే, నీ దేవుని గురించి చెప్పలేకపోయాను.
ఇప్పుడు ఏం చేయాలంటావు? కనీసం మాకు ఏ దారి లేకుండా చేసావు కదా సునంద.
అయ్యో అయ్యో, ఎంత పాపం చేశాను.
కనీసం మా కోసం ప్రార్థన మాకేమైనా తెలియజేసి ఉంటే కనుక.
అయ్యో అయ్యో, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. అయ్యో దేవా, ఎంత శోధించి వచ్చింది.
అయ్యో కాలిపోతుంది.
నా స్నేహితులందరూ కాలిపోతున్నారే నరకంలో.
అయ్యో కాలిపోతున్నాం, కాలిపోతున్నామండి, కాలిపోతున్నాం,
అయ్యో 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 అయ్యో, ఎంత పని చేశాను, ఎంత పని. సరి అయిన సువార్తను నేను అందించలేకపోయానే. దేవుని సన్నిధికి వెళ్తే సరిపోతుంది అనుకున్నానే.
రామ్మారా, మీ పిల్లలు కేకులు కోస్తున్నారు కదా, ఇంట్లో కోస్తున్నారా కేకులు?
దేవుని గురించి నశించిన దానిని వెతకి రక్షించడానికి వచ్చిన దేవుని గురించి.
బయటకు ఇస్తున్నాను కేకులు రోడ్ల మీద సిరకార్లు చేత చూసావు, అది నా ప్రభావమే.
అయ్యో అయ్యో, కాలిపోతున్నారు. అయ్యో అయ్యో, కాలిపోతున్నారు.
ఏమనుకుంటున్నా ఏమనుకుంటున్నా నీకు తెలీదు, నా రాజ్యం వెళ్తుంది, ఇక్కడ జరుగుతుంది, నువ్వు తెలుసుకోవట్లేదు.
అయ్యో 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 అయ్యో
యుద్ధాలు జరుగుతున్నాయి అంటే ఎక్కడ జరుగుతుంది? నా వల్ల జరుగుతున్నాయి. నీకు తెలుసా?
అయ్యో అయ్యో
నువ్వు మోకరించి ప్రార్థన చేసుకున్నావా? నేను చేయలేస్తున్నానా?
సునంద, సునంద,
నిన్ను నీకు ఎవరెత్తున్నానా?
అయ్యో అయ్యో, కాలిపోతున్నారు.
మోకాళ్ళ పోటెట్టారు
ఇద్దరు కాలిపోతున్నారు.
ఎప్పుడు
నా
మోకాళ్ళ పోటెట్టారు.
నా దగ్గర
స్నేహితులు నరకంలో కాలిపోతున్నారు.
లేకపోతే
అయ్యో, నేను వారిని రక్షించలేకపోతున్నాను.
ప్రార్థన చేస్తున్నారంటే ప్రార్థన లేను.
అయ్యో, నేను వారిని రక్షించలేకపోతున్నాను. అయ్యో దేవా దేవా, ఎంత పని, ఎంత పని.
కేకులు రోడ్డు మీద కేకులు, కేకులు కోస్తున్నారు. కేకులు ఎలా పెట్టారనుకున్నారు?
అయ్యో దేవా,
అలా పెట్టకపోతే మరి నా దానిలోకి ఎలా వస్తారు? అలాగే వస్తారు, మరి అలాగే చేయించాలి. రండి రండి, ఇంకా ఉన్నారు బోలు మంది వస్తానికి.
అయ్యో అయ్యో
వస్తారు, అందరూ వస్తారు. ప్రార్థన చేయని వాళ్ళు అందరూ వచ్చేస్తారు నా దగ్గరికి.
అయ్యో
పైకి పైకే భక్తిని చూపిస్తున్నాను కదా, అలా అలంకారమే, అదంతా పై పై అలంకారమే, లోపలంతా నేనే ఉంటాను. మీకు తెలియదు కదా నేను చేసే కార్యాలు. ఇప్పుడు చూస్తారు చూడండి.
అయ్యో అయ్యో అయ్యో, నా స్నేహితులందరూ అయ్యో కాలిపోయారు. అయ్యో ప్రభువా, నేను ఎంత పాపము చేశాను. అయ్యో, నా కోసం, నా కుటుంబం కోసం నేను నేను అని ఏడ్చాను, కానీ నా సంఘం కోసం, నా దేశం కోసం, నా ప్రజల రక్షణ కోసం నేను ప్రార్థించలేకపోయాను. ప్రభువా, నన్ను క్షమించు. నశించిన దానిని వెతకి రక్షించడానికి నీవు ఈ భూలోకానికి వచ్చావు ప్రభువా. అది నేను గ్రహించకుండా నేను నేను అంటూ నేను నా జీవితాన్ని గడిపాను. ఈ లోకంలో నీ సువార్తను ప్రకటించలేకపోయాను. నీ జనులైన వారికి నీ వార్తను చెప్పలేకపోయాను ప్రభువా.
ఈవిడ కన్నీటి ప్రార్థన చేసేస్తుంది, నేను ఇక్కడ ఉండను, నేను ఇక్కడ ఉండను.
ప్రభువా, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
ఈవిడ చేసేస్తున్న ప్రార్థన దేవుడు తెలిసిపోయింది, దేవుడి గురించి తెలిసిపోయింది.
యేసయ్యా, జ్ఞాపకం చేసుకో. ఎంతో మంది యవ్వన బిడ్డలు నశించిపోతున్నారు, ఎన్నో కుటుంబాలు నశించిపోతున్నాయి దేవా.
ఈవిడ ఆటంకాలు మా దేశంలోకి రాదు, ఇంకా మా లోకంలోకి ఇంకా రాదు.
దేవా దేవా, నేను నా ప్రార్థన ఆలకించు ప్రభా, దయతో క్షమించు ప్రభా.
పశ్చాత్తాపంలోకి వచ్చేసింది ఈవిడ, వచ్చేసింది పశ్చాత్తాపంలోకి. తీసుకుపోదాం అనుకున్నాను కానీ ఈవిడ రాదు, ఇంకా వదిలేసాను, వదిలేసాను ఈవిడ.
ఇక నుంచైనా ప్రభా నాయన నేను స్వార్థాన్ని తీసేసి ప్రభా నీ సువార్తను ప్రకటించడానికి నా సంఘ బిడ్డలందరినీ నాయన నడిపించడానికి సహాయం చేయ్యా దేవా. దయతో నన్ను క్షమించు ప్రభా.
అమ్మలో మీరు ఇంకొచ్చేయండి, ఆవిడ ఇంకా రాదులే, ఆవిడ వదిలేస్తాను.
దేవా నన్ను క్షమించు. ఈ సువార్తను ప్రకటించే కృపను నాకు దయచేయండి.
మీరు నడిచేయండి, నడిచేయండి, వెళ్ళిపోదాం మనం ఇంకా. వెళ్ళిపోతున్నాను, టాటా.
ఇప్పుడే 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 దేవుని సువార్తను ఇప్పుడే ప్రకటిస్తాను.
సెల్ఫీ బిడ్డలందరికీ టాటా. అందరూ ఎప్పుడు వస్తారు?
నా దేవుని కొరకు, నా కుటుంబాన్ని, నేను నా సంఘాన్ని సిద్ధపరుస్తాను.
రెడీగా ఉన్నాను, కొత్త సంవత్సరంలో welcome పలకడానికి రెడీగా ఉన్నాను.
ఇప్పుడే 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 నా దేవుని కొరకు నేను సువార్తను ప్రకటిస్తాను. ఇప్పుడే ఇప్పుడే నా దేవుని కొరకు నేను నా భుజాన్ని నా చేయి కలిపి నా దేవుని కొరకు ఇప్పుడే లోకమంతా వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించి నశించిన దాన్ని వెతకి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చారని అందరికీ ప్రకటిస్తాను. ఇదే నా నిర్ణయం, ఇదే నా ఆశ, ఇదే నా కోరిక. దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ స్కిట్ ని సండే స్కూల్ టీచర్ గారు ఈ